Hi నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజు ఒక మరి ఒక మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు అయితే గణేష్లది అయితే ఫుల్ దుమ్దామ్ నిమజ్జనాలు అయితే నడుస్తూ ఉంటాయి కదా. మేమైతే ఫిఫ్త్ డే ఇంకా ఈవినింగ్ సండే కూడా వచ్చేసేసింది కదా, ఇంకా బయటికి వెళ్దామని చెప్పేసి మేము మా మామ ప్లాన్ అందరు వేస్తే ఇంకా మేము బయటికి వెళ్తున్నాం అనమాట. ఇంకా టైం బౌండ్ దిక్కు అయితే వచ్చేసాము. సెక్రటరియట్ ఇవన్నీ ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది అసలు. చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ జాము, అసలు ఫుల్ క్రౌడ్ ఉంది. అన్ని చిన్న చిన్న గణేష్లే, చాలా మంచిగా అనిపించింది అసలు చూస్తుంటే. ఫస్ట్ టైం నేనైతే ఇట్లా రావడం అయితే బయటికి నిమజ్జనాల టైంలో. ఇంకా లెవెన్త్ డే అయితే ఇంకా చాలా బాగుంటుందంట. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు అట్లా గణేష్లది. ఫిఫ్త్ డే అయితే అన్ని చిన్న చిన్న గణేష్లు అన్నీ కనిపించినాయి. ఇక మా మామ అయితే ఇంక అందరినీ నిల్చోబెట్టి అయితే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తున్నాడు అనమాట. అందరూ ఫోన్ నంబర్స్ అన్నీ దగ్గర పెట్టుకోవాలి, తప్పిపోతారేమో అని చెప్పేసి అని. ఫుల్ క్రౌడ్ ఉంది చూసారు కదా. ఇంకా అందుకనే మా మామ ఇంకా అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాడు అనమాట. ఇక అందరం లైన్గా నడుస్తున్నాం, లైన్గా నడవమని చెప్పిండు అనమాట. ఇంకా నేనే ముందు నడుస్తున్నా, ఇంకా వీడియో తీయాలని చెప్పి ముందు ముందే నడుస్తున్నా. ఇంకా ఫుల్ అసలు చిన్న చిన్న గణేష్లు ఒక్కొక్కటి ఎంత చిన్నగానే ఉంది కానీ ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు అయితే గణేష్లు అయితే. ఇంకా మా వీళ్ళ పిల్లలు అయితే ఇంకా పీకలు ఉంటాయి కదా ఊదడానికి, అవి అయితే తీసేసుకున్నారు. ఇంకా పిల్లలు అయితే ఇంకా కామన్గా అడుగుతారు కదా, ఆ అమ్మే వాళ్ళు కూడా అంతే దగ్గర దగ్గరకు వచ్చి మరీ పిల్లలు ఉన్న వాళ్ళ దగ్గరకు వచ్చి మరీ వాళ్ళు ఊదుతుంటే ఇంకా పిల్లలు ఊరుకుంటారా, కొనేస్తాను కావాలి కావాలంటారు కదా. ఇంకా అదే మా దగ్గర కూడా అదే జరిగింది. ఇక ఈ చీకట్లో అయితే ఇంకా ఫ్లాగ్ అయితే ఎంత బాగా కనిపించిందో వాటర్ మధ్యలో అయితే. ఇంకా అందరు వచ్చి చూసే వాళ్ళకైతే మంచిగా ఉంటుంది. ఇంకా ఇది అయితే వాకింగ్ బ్రిడ్జ్ అనమాట. ఎంత పైనుంచి ఎక్కేసి ఇట్లా మేము కిందికి దిగేసి వస్తున్నాం అనమాట. రోడ్ క్రాస్ చేయడానికి అయితే లేదు, ఇది వాకింగ్ బ్రిడ్జ్. ఇక అందరం అది కూడా ఫుల్ నిండిపోయింది అసలు. ఎక్కే దగ్గర దిగే దగ్గర అయినా మిడిల్లో మొత్తం ఆ బ్యానర్స్ కట్టడం వల్ల అయితే మిడిల్లో అసలు లేనే లేదు. చూడండి బెలూన్స్ అయితే ఎంత బాగున్నాయి కదా, కలర్ కలర్గా చాలా బాగా మీరు అసలు. ఇంకా ప్రసాదాలు, చిన్న చిన్న గణేషులు అన్నీ అయితే సూపర్గా ఉన్నాయి అసలు. చిన్న బాబు చూడండి ఇక్కడ బుజ్జిగా చిన్న వ్యాన్లో వస్తుంది చిన్న గణేష్. అసలు తప్పిపోతాం అయితే అసలు ఏం కనిపించనే కనిపించము అసలు ఈ క్రౌడ్లో అయితే. బెలూన్స్ ఎంత బాగున్నాయి కదా. ఇంకా మేమైతే కార్ అయితే పార్క్ చేసేసాము. కార్ అయితే ఈ ట్రాఫిక్ జామ్లో మనం ఏం చూడలేమని చెప్పేసి సెక్రటరేట్ దగ్గర పార్క్ చేసేసి మేము ఇంకా నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఇక మేమైతే ఇంటి నుంచి ఇంక ఎక్కడ ఏం చూసినా ఏది ఇక అంతా కలితే ఉంటుంది కదా. ఇక మేము డికాషన్ అయితే ఇంట్లో నుంచే తెచ్చుకున్నాము. ఇంకా అదే తాగుతున్నాం అనమాట. బాగా నడువుడు అయిపోయింది నిన్న అయితే. ఇంకా నాకు నిన్న పో నైట్ వచ్చే వరకు చాలా లేట్ అయిపోయింది, అందుకనే వీడియో ఎంత లేట్ పోస్ట్ చేసేస్తున్నాను. అసలు వినాయకుల్ని ఒక్కొక్కరిని చూస్తుంటే అబ్బా మిస్ అయిపోయినానే, అబ్బా అప్పుడే అయిపోతుందా అన్నట్టుంది. అప్పుడే ఫిఫ్త్ డేలో ఉన్నామా అనిపించింది. ఇంకా లెవెన్త్ డేకి అయితే క్రౌడ్ అయితే చాలా ఉంటుందంట. మా తమ్ముడు చెప్పిండు ఇది ఓన్లీ టెన్ పర్సెంటే అని చెప్పిండు. మేమైతే ఎప్పుడు రాలే కదా.
ఇక్కడైతే ప్రసాదాలు.
చేసేస్తున్నారు. ఇంకా మేము నేనైతే ప్రసాదాలకు ఎక్కువ పడ్డా. ఫుల్ మంచి వెరైటీ వెరైటీ ప్రసాదాలు, పులిహోరలు ఇట్లా అన్నీ మంచి మంచిగా అనిపించినాయి. అసలు ఇస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ మంచి వేడి వేడిగా ఉన్నాయి, తినేస్తున్నా నేనే. అంటే మా అమ్మ కూడా చూడండి లైన్లో ఎలానే నిల్చుందో వేసి ప్రసాదాలకి మంచిగా అనిపించింది. ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా లాస్ట్కి అయితే గాంధీ వేషంలో చిన్న బాబు ఆ కష్టం ఆ కష్టం ఏంటని అనిపించేసింది. అండ్ అండ్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అండ్ లైక్ చేసేయండి. Thank you so much.